కట్టుకుంటాం మేము ఆఫీసు. ఎవరు మాట్లాడతారో మాట్లాడరు. నా పేరు పిట్ల లక్ష్మి. నాకు ఎరుకున్నంత వరకు అయితే
ఇక్కడ ఒక కన్ను ఉన్నదట అన్న, అక్కడ ఒక కన్ను.
మాకు ఆఫీస్ కూడా కావాలి. మా పిల్లలు మా దొరుకుతూ ఉన్న ఇండ్లు ఏమన్నా పంచాయతీలు అయినా పడావులు అయినా అందులో తీర్మానంగా మేము పంచాయతీ చేసుకుంటానికైనా, ఏమన్నా ఫంక్షన్ చేసుకుంటానికైనా, దేనికైనా కానీ మా పిల్లలకు, మా కొడుకులకు, మా అందరికీ, మా వాడ మీద అందరికీ సవలతు ఉండాలి. ఈ వాడ మీద మాకు పెద్ద ఆఫీసు కావాలి.
రోడ్ వేయడానికి ఎంత గోస, ఈ ట్రాన్స్ఫర్
ఈ స్థలం చెరువు శిఖం, సగం చెరువు శిఖం.
ఎక్కడికి వెళ్ళి తీసిర్రు? ఈ ట్రాన్స్ఫర్ ఎటు పోవాలి? అరే అడగాల్సిన పద్ధతి
జెండా కావాలి, కమిటీలు కావాలి.
ఇప్పుడు వార్డు ప్రజలు
మూతలు కూడా అయినా కూడా ఉన్నది పెద్ద ఆఫీసు.
మనం అడగాల్సిన అవసరం లేదు.
వాడ వాడకున్నది ఆఫీసు, మా మన్నె పొల్లకే లేదు. ఈ పల్లె మీద ఆఫీసే లేదు.
రోడ్ ఎట్లా వేసిర్రు చూడండి.
మేము కొట్టుకున్నా తందుకున్నా తీర్మానం చేసుకుంటానికన్నా ఏం లేదు.
ఇప్పుడు ఆ మురికాలు ఎటు పోతుంది పాపం వాళ్ళకు నీళ్ళు
తన్నుకున్న గుద్దుకున్న మార్కెట్లో పోయి పంచాయతీ చేసుకుంటాను. మాకు ఓ చెట్టు లేదు, ఓ చేమ లేదు. మేము భూములు ఇళ్ళకిచ్చి మేము అట్టిగా జంగలల్లో ఎండల ఆ దూపగాంగ ఆకలిగాంగ మేము పంచాయతీలు ఎండల గుద్దలు చేసుకోవాలి. మార్కెట్లో పోతాను పంచాయతీ అయితే.
పంచాయతీ అయితే మార్కెట్లో పోతాం. ఇక్కడ మాకు కమిటీ హాల్ ఉంటే మేము ఈడ పంచాయతీ చేసుకుంటాం. ఏదన్నా చిన్నగా మాట్లాడుకోవాలన్నా చేయాలన్నా
వాడవాడకున్నది, ప్రతి ఒక్క కులానికి ఉన్నది. మా వాడవికే మా వాడ మీద లేదు.
మా ఇంట్లో ఉంటున్న భూమి ఎవరో కొనుక్కునుడు, ఎక్కడోళ్ళో ఉండు అయ్యా, మాకేం లేదు.
గద్దెలు కడితే బీకేసుడు, జెండలు కడితే బీకేసుడు. ఇప్పుడు 4-5 ఏళ్ళ జెండే లేదు వాడ మీద, జెండా అన్న ముచ్చటే లేదు మాకు, స్థలం లేక.
ఏం పేరు నీ పేరు?
నా పేరు బిట్ల లక్ష్మి.
మీ పేరమ్మా?
మీ పేరు అటు మా బావ బిడ్డ.
దీన్ని మీరు
వాళ్ళు రేపు వచ్చి కొలిచి చేస్తున్నారు.
సర్వే నెంబర్ ఎంత?
అంత క్లియర్గా కాదన్న.
సర్వే నెంబర్ ఎంత? సర్వే నెంబర్ ఎంత?
808 by E by
808/B/E survey నెంబర్ల ఈ జమ్మికుంట మున్సిపాలిటీ చెరువు పక్కన ఉండబడిన చెరువు శిఖాన్ని సుమారు 5 నుంచి 10 గుంటల భూమి ఈ వీరు కబ్జా చేయడం జరిగింది. కొంతమంది దళారులు, కొంతమంది రాజకీయ నాయకుల చేతుల్లో ఇది నడుస్తుంది. దీన్ని దయచేసి నేను కలెక్టర్ గారికి నిన్న ప్రజావాణిలో విన్నవించుకోవడం జరిగింది. అదే కాకుండా ఐబీ వాళ్లకు కూడా దీన్ని వచ్చి ఇది బఫర్ జోన్ కిందకి వస్తుంది అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి బఫర్ జోన్ కిందకి వస్తుందా అని 2 రోజులలో వచ్చి వాళ్ళు క్లియర్ చేసి మాకు సర్టిఫికేట్ కూడా ఇస్తామని చెప్పి నిన్న కలెక్టర్ ముంగనే హామీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా 13వ తారీఖు నాడు మన జమ్మికుంట ఎంఆర్ఓ గారికి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా నేను సర్వేర్ను పెట్టి కొలిపించి చేస్తా అన్నారు. అంతేకాకుండా కమిషనర్ గారికి కూడా నేను లెటర్ పెట్టడం జరిగింది. కమిషనర్ గారు వెంబడే లెటర్ మీద స్పందించి ఆ లెటర్ మీద రిజిస్టర్ ఆఫీసర్ గారికి లెటర్ పెట్టి ఈ 808/B/Eలోని భూమిని రిజిస్ట్రేషన్ చేయకూడదని చెప్పి లెటర్ పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ మేము చేసుకుంటూ వస్తున్నాము. దేనికోసం అంటే మా పక్కన ఉన్న మా ఎస్సీ కాలనీ ప్రజలు ఇది కాంపౌండ్ వాళ్ళు పెట్టడం వల్ల మొన్న వర్షాలకు మొత్తం ఇండ్లు కూడా మునిగిపోయినాయి. దానివల్ల మేము దీన్ని ముంగడికి వచ్చి ఈ సాధారణ ప్రజలు ఇందులోని బాగా నష్టపోతుంటారు కాబట్టి మేము ముందడికి వచ్చి ఈ ప్రజల కోసం మేము ముందుండి చేస్తున్నామని మేము విన్నవించుకుంటున్నాం.
మీరేమనుకుంటారమ్మా ఇది
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని నాయన్ చెరువుకు సంబంధించిన భూమి మరి కొంతమంది అధికారులతోని కొంతమంది నాయకులు మరి కబ్జా చేయడం జరిగింది. మరి ఎంతో కాలంగా మరి ఇక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలకు ఎంత ఇబ్బంది అయినా కూడా కనీసం అందులోకి ఒక కాలువ కూడా కట్టనియనటువంటి ప్రభుత్వము మరి ఈ రోజు ఈ కబ్జా చేసిన భూములు ఒకరి చేతుల నుంచి ఒకరి చేతులు మారి ఈ రోజు ప్లాట్లు పెట్టడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాము. మేము ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా చెప్పడం జరిగింది. ఇంతవరకు కూడా వాళ్ళు మరి ఎలాంటి స్పందన లేకుండా ఉంది. మున్సిపాలిటీలో కూడా మేము ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్లాట్లు పెట్టడం వల్ల ఎవరు నష్టపోతారు అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే కబ్జాదారులు ఒకరి చేతుల నుంచి ఇంకో చేతులకు మారుతుంది. కానీ ఈ ప్లాట్లు పెట్టడం వల్ల సామాన్య ప్రజలు వాళ్ళు కష్టం చేసుకుంటూ ప్రతి రూపాయి పోగు చేసుకుంటూ ఒక ఇల్లు, దేవాలయం లాంటి ఇల్లు నిర్మించుకోవడం కోసమే ఈ ప్లాట్ కొనుక్కోవడం జరుగుతుంది. మరి అది కొనుక్కున్నాక మళ్ళీ ఎవరు నష్టపోతారనే దాని మీద మేము స్పందించడం జరుగుతుంది. మరి ఇది నా వార్డు కిందకి వచ్చిన అన్ని వార్డు ప్రజలు నాకు సమానమే కాబట్టి సామాన్య ప్రజలు ఏ ప్రజలైనా కూడా ఎవరైనా కూడా ఒక ఇల్లు కావాలనే ఆశతోనే ఇది కొనుక్కుంటారు. కాబట్టి అలాంటి అన్యాయం ఆ ప్రజలకు జరగద్దని మనం మేము ఈరోజు ముందుకు వచ్చిన నా వార్డు ప్రజలతోని మేము ఎంతో ఒక చిన్న జెండా ఎత్తుకోవడానికి ఒక గద్దె కట్టుకొని ఇవనసొంటి ప్రభుత్వము ఈ రోజు వాళ్ళ ప్లాట్లకు ఎలా సహకరిస్తుంది? మరి ఇలాంటి కబ్జా చేసుకుంటూ పోతా అంటే, నాయకులు అధికారులతో కబ్జా చేసుకుంటూ పోతా అంటే ఇట్లా ఎంతకాలం మేము చూస్తూ ఊరుకోవాలి? మన ప్రజలకు న్యాయం చేయాల్సిన వాళ్ళమే అన్యాయం చేస్తూ ఉంటే ఎట్లా ఈ న్యాయం జరుగుతుంది? మిగతా ప్రజలు ఎలా స్పందిస్తారు? మళ్ళీ వాళ్ళందరూ వచ్చి ఎవరి మీద పడతారు? ఈ ప్లాట్ కొన్నాక వాళ్ళకి అన్యాయం జరిగినాక మళ్ళీ వాళ్ళు ఎవరి దగ్గరకు వస్తారు? దాని మీద మేము ఈ ప్లాటు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికైనా కూడా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, జిల్లా కలెక్టర్ గారికి కూడా నిన్న మేము సోమవారం రోజు ప్రజావాణిలో మరి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా స్పందిస్తామని చెప్పడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ఇవ్వడం జరిగింది. మన మున్సిపాలిటీలో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ అధికారులంతా స్పందించి మరి మన ప్రజలందరికీ న్యాయం చేస్తారని ఒక నమ్మకంతో ఇవాళ మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. నా వార్డు ప్రజలు కూడా అదే ఆందోళన చెందుతున్నారు. మరి ఇలాంటి కబ్జాదారులకు మరి ఇలాంటి భూములు ఇట్లా గవర్నమెంట్ భూములు కబ్జా చేసుకుంటూ పోతే మరి ఈ ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? ఒక్కసారి ఆలోచించాల్సింది. అన్ని విధాల ప్రజలు నష్టపోవద్దనే మేము ఈ ముందుకు రావడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్లాట్లు అమ్మడం జరగదు. కొన్న వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అందుకు ప్రజలు ఆలోచించి ప్లాట్ కొనాలా వద్దా అనేది ఆలోచించండి. తొందరగా, ఎంత తొందరగా కూడా ప్రభుత్వం మనం చర్య తీసుకుంటే జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఎండి ఆఫీసర్ గారికి, మున్సిపల్ గారికి, అందరికీ కూడా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. మీరు ఎంత తొందరగా దీని మీద చర్య తీసుకుంటే అంత మంచిది. లేదంటే మేము ఎంతకైనా సిద్ధం, ఎక్కడికైనా ప్రజల కోసం పోరాడతాం, ముందుకు నడుస్తాం. మేము ప్రజల కోసమే ఉన్నాం కాబట్టి, ప్రజల పక్షాన్నే న్యాయం ఉన్నది ఇక్కడ మేము ఉంటాం కాబట్టి, ప్రజల పక్షాన్నే ఉంటాం కాబట్టి దేనికైనా సిద్ధమే ఉంటాం. ఇలాంటి భూములు ఇంకా కూడా ఎక్కడ కూడా కబ్జా కావద్దని చూస్తున్నాం.